బిఆర్‌ఏఓయూలో అడ్మిషన్లకు అపూర్వ స్పందన. జాయింట్ డైరెక్టర్ డాక్టర్ బి ధర్మానాయక్. డాక్టర్ BR Ambedkar సార్వత్రిక విశ్వవిద్యాలయంలో ఈ విద్యా సంవత్సరంలో డిగ్రీ, పీజీ కోర్సులో చేరేందుకు విద్యార్థుల నుంచి అపూర్వ స్పందన వస్తోందని, వారి కోరిక మేరకు మరోసారి అడ్మిషన్ల ప్రక్రియ గడువు ఈ నెల 26కు పెంచడం జరిగిందని university joint director డాక్టర్ బి ధర్మానాయక్ తెలిపారు. నల్గొండలోని యూనివర్సిటీ రీజనల్ సెంటర్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ ధర్మానాయక్ మాట్లాడుతూ, అతి తక్కువ ఫీజుతో దేశంలో ఏ యూనివర్సిటీ అందించని ఉన్నత విద్యను కేవలం బిఆర్ఓయూలో BA, BCom, BSc, MA, MCom, MSc, diploma కోర్సుల్లో చదువుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్టు తెలిపారు. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా డాక్టర్ ఘంటా చక్రపాణి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఎన్నో వినూత్న కోర్సుల రూపకల్పన చేయడం జరిగిందని అన్నారు. కాగా, అడ్మిషన్ ప్రక్రియలో ప్రతి సంవత్సరం కంటే ఈ విద్యా సంవత్సరంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో గణనీయంగా అడ్మిషన్లు పెరగటం పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. అర్హులైన విద్యార్థుల నుండి మరిన్ని అడ్మిషన్లు వచ్చేలా కౌన్సిలర్లు కృషి చేయాలని సూచించారు. ఈ సమావేశంలో రీజనల్ కోఆర్డినేటర్ డాక్టర్ బొజ్జా అనిల్ కుమార్, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల దూర విద్యా కోఆర్డినేటర్ డాక్టర్ సుంకరి రాజారాం, కౌన్సిలర్లు పొన్న అంజయ్య, శ్రీకాంత్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అటువంటి నల్గొండ రీజనల్ కోఆర్డినేటర్ బొజ్జ అనిల్ కుమార్ గారికి, అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసి అడ్మిషన్ల ప్రక్రియను పెంపొందించుకు కృషి చేస్తున్నటువంటి డాక్టర్ ధర్మానాయక్ గారు, incharge for BR Ambedkar open university admissions ఉమ్మడి నల్గొండ జిల్లా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు అడ్మిషన్ల ప్రక్రియలో భాగంగా మన తెలంగాణ జిల్లాలోనే నల్గొండ జిల్లా చాలా ప్రతిరోజు ప్రతి జిల్లాకు ధర్మానాయక్ గారు తిరిగి కోఆర్డినేటర్లు మాత్రమే కాకుండా కౌన్సిలర్ను చైతన్యపరుస్తూ ప్రజల్లో, విద్యార్థుల్లో ఒక వినూత్నమైన ఆలోచన, దూర విద్యలో చేరదలుచుకున్న వారికి ఎలాంటి అవకాశాలు, ఎలాంటి లాభాలు చేకూరుస్తున్నాయో వివరిస్తున్నారు బాగా. ఇందులో భాగంగానే ఇప్పుడు దూర విద్యలో సాంప్రదాయ కోర్సులకు భిన్నంగా అన్ని రకాల కోర్సులు అందుబాటులోకి ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు తేవడం జరిగింది. అలాగే కాకుండా ఈరోజు సింగరేణి కాలేజ్ వారితో కూడా టైఅప్ అయి వారి పిల్లలకు కూడా డిగ్రీ అయిపోగానే ఉద్యోగంలో చేరే విధంగా కృషి చేస్తున్నారు. అలాగే నిమ్న జాతులైనటువంటి ఆదివాసులకు, గోండు, చెంచు వాళ్ళ యొక్క పిల్లలకు ఎలాంటి ఫీజు లేకుండా విద్యను అందించే అవకాశం కూడా చక్రపాణి గారు కల్పించారు. అందులో భాగంగా చిన్నతనంలోనే పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు, ఎంటర్ప్రీనర్గా ఎదిగేందుకు విద్యార్థులకు ఒక అమూల్యమైన అవకాశం ఈ దూర విద్యా కేంద్రం ద్వారా కల్పిస్తున్నారు. ఇవన్నీ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి వ్యూహంలో భాగంగా విద్యార్థులకు ఎన్నో లాభాలు చేకూరుస్తుండటం చాలా విశేషం. కావున విద్యార్థులందరూ ఈరోజు దూర విద్యలో అడ్మిషన్లు చేరి తర్వాత తద్వారా వారి యొక్క జీవితాన్ని మంచిగా సుగమయం చేసుకోవాలని కోరుతూ, అలాగే ఈ మధ్యకాలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కూడా స్పాట్ అడ్మిషన్స్ అయిపోయాయి. దాంట్లో చాలామంది చేరకుండా ఉన్నారు, ఎందుకంటే వివిధ కారణాలతోని. వాళ్ళందరినీ కూడా మా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు వచ్చిన వాళ్ళందరినీ మేము ఓపెన్ యూనివర్సిటీ దూర విద్యా కేంద్రంలో విద్యను అభ్యసించవచ్చని, వాళ్ళకున్న డౌట్లు కూడా ఈ డిగ్రీ మరియు దూర విద్య ఒకటేనా అని సందేహం వెలిబుచ్చారు. కానీ అన్ని రకాలైనటువంటి దూర విద్య, రెగ్యులర్ డిగ్రీ రెండు ఒకటే డిగ్రీతో సమానం. అంతేకాకుండా దూర విద్య ద్వారా విద్య అభ్యసించిన వారు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మాత్రమే కాకుండా మంచి మంచి పొజిషన్లో ఉన్నవారు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క దూర విద్యలో డిగ్రీలో అవకాశం కల్పించుకొని నల్లగొండ జిల్లాకు పేరు ప్రఖ్యాతులు తేవాలని, అలాగే ఈ అడ్మిషన్ల ప్రక్రియలో భాగంగా ప్రతిరోజు శ్రమిస్తున్నటువంటి డాక్టర్ బి ధర్మానాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా నల్గొండ జిల్లా ఉమెన్స్ కాలేజ్ తరఫున తెలుపుతూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
మిత్రులందరికీ నమస్కారం. Good evening all of you. Doctor BR Ambedkar university సార్వత్రిక విశ్వవిద్యాలయం అడ్మిషన్ ప్రక్రియలో భాగంగా, అంటే ప్రమోషన్ యాక్టివిటీలో భాగంగా ఈరోజు నల్గొండ రీజనల్ సెంటర్కి వచ్చేయడం జరిగింది. డాక్టర్ బొజ్జా అనిల్ గారి ఆధ్వర్యంలో మరి వాళ్ళ కౌన్సిలర్ సమావేశం, మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే అడ్మిషన్లు ఏ విధంగా పెంచాలి. ఆల్రెడీ నల్గొండ జిల్లాలో ఇప్పటికే అడ్మిషన్ ప్రక్రియ వేగంతో పుంజుకుంది. గత సంవత్సరం కంటే ఈసారి అడ్మిషన్ ప్రక్రియ ఎక్కువ పెరిగింది. మనం ఒకటే ఆలోచించుకోవాల్సింది, గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అడ్మిషన్లు వేగం పుంజుకున్నాయి. అంటే అడ్మిషన్లు గతంలో కంటే ఇప్పుడు కొంచెం పెరిగినవి. ఇంకా ఫ్యూచర్లో మనకి ఇంకా 1 వీక్ టైం ఉంది కాబట్టి గణనీయంగా అడ్మిషన్ల ప్రక్రియ పెరుగుతుంది. దానికి కర్త కర్మ క్రియ కూడా గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ఇచ్చేటటువంటి గైడెన్స్, వారు ఇచ్చేటటువంటి సలహాలు స్వీకరించి మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు డైరెక్టర్లు, ప్రొఫెసర్లు అందరూ కూడా అన్ని అధ్యయనాల కింద తిరిగి విద్యార్థులను చైతన్యపరిచి, ఇందాక మన గౌరవ రాజారాం గారు అన్నట్టు, కోఆర్డినేటర్ ఉమెన్స్ కాలేజ్ రాజారాం గారు అన్నట్టు, అనిల్ అన్నట్టు, ఏ విధంగా అడ్మిషన్ చేయాలి, ఎవరైతే డ్రాప్ అవుట్ ఉన్నారో, స్పాట్ అడ్మిషన్లు కూడా అయిపోయినాయి కాబట్టి డ్రాప్ అవుట్ ఉన్నారో వాళ్ళని చేర్చటం, అలాగే ఇంటర్మీడియట్ కానీ, తత్సమ పరీక్షలు, ఐటీఐ 2 సంవత్సరాలు కానీ, పాలిటెక్నిక్ కానీ, అలాగే ఓపెన్ ఇంటర్ కానీ, ఎవరైతే వీళ్ళందరూ చేసి ఉన్నారో వాళ్ళ డేటా కూడా తెప్పించుకొని మరి వాళ్ళని కూడా జాయిన్ చేసే ప్రక్రియలో భాగంగా మనం చేసుకోవాలి. ఎవరైతే ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్నారో వాళ్లకు అంబేద్కర్ యూనివర్సిటీ ఒక వరం. కాబట్టి ఇవాళ విద్య మనం ఎంతమందికి అందిస్తే అన్ని దానాల కన్నా విద్యాదానం చాలా గొప్పది. అందులో మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు అంబేద్కర్ యూనివర్సిటీని మీరు చూస్తున్నారు, గత 43 సంవత్సరాలు ఒక ఎత్తు, గౌరవ వైస్ ఛాన్సలర్ వచ్చి ఇప్పుడు 8 నెలలు అవుతుంది ఒక ఎత్తు. ఎందుకంటే వారు చేపడుతున్నటువంటి బృహత్తర కార్యక్రమాలు అయితే ఏవేవైతే ఉన్నాయో దానికి విధాల విద్యార్థులు చాలా ఆకర్షిస్తున్నారు. విద్యార్థులు అరే అంబేద్కర్ యూనివర్సిటీ అంటే నాక్ ఏ గ్రేడ్ ఉంది, సిబిసిఈ సిలబస్, రెగ్యులర్ విద్యకు ధీటుగా కూడా అంబేద్కర్ యూనివర్సిటీ ముందుకు పోతుంది. అందులో అతి తక్కువ ఫీజు తోటి విద్యను అందిస్తుంది, అలాగే స్టడీ మెటీరియల్ ఇస్తుంది. ఇవాళ అంబేద్కర్ యూనివర్సిటీ స్టడీ మెటీరియల్ అయితే గ్రూప్ 1 ఐఏఎస్ ఐపీఎస్ మీరు ఇందాక అన్నట్టు అన్ని ఉన్నత స్థానాల్లో ఇవాళ ఆఫీస్ సబార్డినేట్ నుంచి ఐఏఎస్ ఐపీఎస్ వరకు కూడా లెక్చరర్లు కూడా ప్రొఫెసర్లు కూడా ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి అంబేద్కర్ యూనివర్సిటీ అంటే ఎంత మంచి పేరుందనేది మనం గ్రహించాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నాం. అలాగే చూసుకుంటే మహిళా సాధికారత, ఇవాళ మహిళలకు ఏ విధంగా చైతన్యస్తున్నది అది కూడా చూసుకోవాలి. అలాగే ఎవరైతే అన్ని పరిశ్రమలకు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఎవరైతే జాయిన్ అవుతున్నారో ఫైనల్ ఇయర్లో పోయే వాళ్ళకు ఉద్యోగం చేసుకుంటూ చదువుకునే బృహత్తర కార్యక్రమాన్ని చేపించారు గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు. అలాగే ఘంటా చక్రపాణి గారి ఆధ్వర్యంలో ఇవాళ రిజిస్టర్ ఎల్వి రెడ్డి గారు, అకాడమిక్ డైరెక్టర్ ప్రొఫెసర్ ఘంటా పుష్ప చక్రపాణి గారు, అలాగే ఎల్వి మన ఎస్ఎస్బి ఎల్ఎస్ఎస్బి డైరెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్లు గారు, ప్రతి ఒక్కరు ఆల్ డీన్స్ అందరు కూడా డైరెక్టర్ కూడా కష్టపడుతూ ఇవాళ అడ్మిషన్లు పెంచాలని కృషిలో భాగంగా గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ఇచ్చిన సూచనలు పాటిస్తూ ఇవాళ ప్రతి అన్ని స్టడీ విద్యాలయ అధ్యయన కేంద్రాలు తిరుగుతూ మరి అడ్మిషన్ చేస్తున్నాం. ఇవాళ మీరు ఒకటే మనం చెప్పొచ్చు, అతి తక్కువ ఫీజుతో విద్యను అందిస్తున్న ఏకైక విశ్వవిద్యాలయంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ మనం గుర్తింపునిచ్చిందని కూడా మనం గర్వంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ బృహత్తర కార్యక్రమాన్ని మనం ఇంకొక వారం చేపట్టినామైతే మన అడ్మిషన్ ప్రక్రియ ముందుంటాం. మనకు ఇవాళ లక్షల్లో కూడా అడ్మిషన్ దాటే ప్రక్రియ ఎంతో దూరంలో లేదు. కాబట్టి మీరు అందరి సహాయ సహకారాలు అందిస్తూ ముఖ్యంగా కౌన్సిలర్లు, డాక్టర్స్, కోఆర్డినేటర్స్, ప్రిన్సిపాల్స్, ముఖ్యంగా మీడియా మిత్రులు ఇచ్చే సహాయ సహకారం గొప్పదని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మనం ఇంకా ముందుకు సాగుతూ మళ్ళీ అడ్మిషన్ పెంచాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినటువంటి ఈ సమావేశం ఏర్పరిచినటువంటి డాక్టర్ బొజ్జ అనిల్ కుమార్ గారు, అలాగే ఉమెన్స్ కాలేజ్ పాటు రాజారాం గారు, మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం. Thank you.
Doctor BR Ambedkar open university admission ప్రక్రియలో ప్రమోషనల్ యాక్టివిటీస్లో భాగంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరుగుతూ అడ్మిషన్స్ని పెంచాలి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అనే కార్యక్రమంలో భాగంగా మన రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్ 10 ప్రభుత్వ నాగార్జున కళాశాల నల్గొండ అటానమస్కు విచ్చేసినటువంటి జాయింట్ డైరెక్టర్ గారు, అదేవిధంగా SC ST cell incharge, admissions incharge doctor BR Ambedkar open university doctor B Dharmanayak గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి learners support centre incharge government degree college women's Nalgonda doctor S Rajaram sir గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, అదేవిధంగా కౌన్సిలర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. గౌరవనీయులు ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి సార్ వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎస్ఎస్బి జాయింట్ డైరెక్టర్ Venkateswarlu sir గారు, అదేవిధంగా రిజిస్ట్రార్ ఎల్వికే రెడ్డి గారు, అదేవిధంగా మిగతా జాయింట్ డైరెక్టర్ల సహాయ సహకారాలతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కొన్ని వినూత్నమైనటువంటి కోర్సులను రూపకల్పన చేసేసి స్టేక్ హోల్డర్కి అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా ప్రజెంట్ మార్కెట్ సినారియోకి అనుకూలంగా ఉండేటటువంటి కోర్సులని ఆయా ప్రభుత్వ రంగాలతో కావచ్చు, లేకపోతే ప్రైవేట్ రంగాలతో కావచ్చు ఎంఓయు కుదుర్చుకొని కోర్సుల రూపకల్పన చేయడం జరిగింది. తద్వారా ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించేటటువంటి విద్యార్థులు ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఎక్కువ అవకాశాలు పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనకి ఈ నెల 26 తారీఖు వరకు అడ్మిషన్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా స్వీకరిస్తూ దీన్ని, ఈ టాస్క్ని తమ వంతు బాధ్యతగా స్వీకరిస్తూ మీకు తెలిసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇతరత్ర కారణాల వల్ల వాళ్ళకు విద్యను ఆపేసేసి చదువుకోవాలనేటటువంటి ఉత్సాహం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన వంతు బాధ్యతగా వాళ్ళకు ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేసేసి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోమని చెప్పాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. ఈ ప్రక్రియలో మీడియా మిత్రులు చేసేటటువంటి సహాయ సహకారాలు అనేవి మరవరానివి. నిజంగా మీరు ప్రచురించేటటువంటి ప్రచురణల కారణంగా చాలా మందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తద్వారా వాళ్ళు వారు పై విద్యలు వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ పర్సూ చేయడం జరుగుతుంది. కాబట్టి తద్వారా ఎక్కడో ఒక దగ్గర వాళ్ళు సెటిల్ కావడం జరుగుతుంది. వాళ్ళ భవిష్యత్తుకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మనం అందరము సమాజంలోకి తీసుకెళ్దాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you very much.